F L N training Srikakulam and Manyam జిల్లాల సెకండ్ బ్యాచ్ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో జరిగింది. పిల్లలతో పూర్తి ఆటలు, కృత్యాధార బోధన ఎలా చేయాలో, పునాది వయస్సులో అక్షరాస్యత, సంఖ్యాజ్ఞానం ఎలా అభివృద్ధి చేయాలో చెప్పేందుకు డిఆర్పీలు, కేఆర్పీలతో పాటు ఈ స్పెల్ యొక్క ప్రత్యేక ఆకర్షణ ఆర్జేడి విజయభాస్కర్ సార్ స్పీచ్ ఈ వీడియో చివరిలో ఉంటుంది.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు
తర్వాత డిఈఓ తిరుమల చైతన్య సార్ ఉపన్యాసాలతో శిక్షణకు సంపూర్ణత సంతరించుకుంది. అలాగే శిక్షణకు ప్రత్యేక ఆకర్షణ సాంస్కృతిక కార్యక్రమాలు, శ్రీకాకుళం స్పెషల్ జానపదాలు, కోలాటం, హింస నాటికలతో ట్రైనింగ్ సెంటర్ దద్దరిల్లింది. పార్టిసిపెంట్స్ అందరూ చాలా అనుభూతులు, అనుభవాలతో శిక్షణా కేంద్రం విడవడం జరిగింది. రానున్న రోజుల్లో ఎఫ్ఎల్ఎన్ వారి స్కూళ్ళలో బాగా ఇంప్లిమెంట్ చేస్తారని కోరుకుంటూ కొన్ని కృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మీకోసం. మీ చిరు సార్.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు ఓ తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు, ఈ పక్కన చక్కని చుక్కలకి మరి చీరలు దోచావు. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా గోపాల. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా. ఏ తోటదో చిలకమ్మ ఈ తోటకొచ్చింది, పలుకే నేర్చిందా తన కులుకే మార్చిందా. ఈ గాలిలో రాగాలే ఆ గొంతు పాడింది, మనసే మురిసిందా హరివిల్లై విరిసిందా. గుండెల్లో సంగీతాలు శృతి చేసిన సంతోషాలు అందంగా తారలు చేసి ఎగరేయని, కన్నుల్లో వెలిగే కలలు కమ్మని చిరు ఆశల అలలు కోలాటాలాడే వేళకు తెరతీయని, ఈ ఈడులో ఒక వేడిలో అడుగేస్త సయ్యసీగా. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. కొలను నీటి అలల పైన సాగే దీపతోరణాలు, కలికి తనము కోరుకున్న కలలే కాంతి నందనాలు. దీపాంజలి ప్రేమ రూపాంజలి దివ్యాంజలి కిరణ కావ్యాంజలి. ఓ చిన్నది చూపులతో బాణాలు వేసింది, ఎవరా సోగాడు తను తిరిగేం చేశాడు, మా తన్నదే మరచాడు మెలికల్లి తిరిగాడు. అవునా కుర్రోడా సిగ్గెందుకు వెర్రోడా, రారమ్మని పిలిచెను రాధా, ప్రేముంటే చెప్పే రాధా, లోపల ఎందుకు పోతావు మాధవా. సరసాలే సాగే వేళ సన్యాసం కుదరదు బాల, సందట్లో సందేహాలు సరికాదురా. ఈ కేళిలో రంగేలిలో సరదాల సయ్య సయ్య. బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. గోపీ కృష్ణ గోపాల కృష్ణ గోపాల రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల. గోపీ కృష్ణ గోపాల కృష్ణ గోపాల రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల.
చివరిగా ఏఎంఓ గారి గారికి మంచి భోజనం అందించిన గుంటూరు మెస్ వారికి, ప్రథమ్ వారికి, FLNలో ఉన్న మేధావులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కోపం అంటే ఏందో చెప్తా మీకు. ఇప్పుడు పిల్లవాడు హోంవర్క్ చేయకుండా వచ్చాడు, ఒరే నీకు బుద్ధి ఉందా జ్ఞానం ఉందా అని తిట్టారు. ఇప్పుడు బీపీ ఎవరికి వచ్చింది? వాడు హోంవర్క్ చేయకుండా రావటం ఏంది, నువ్వు బీపీ ట్యాబ్లెట్ వేసుకోవటం ఏంది? లెక్కల మాషారు చాలా మంచి మాషారు, ఆయన మంచి మంచి టాలెంటెడ్ మాషారు. ఆయన వేళ్ళు ఇలా తిప్పి కొట్టేవాళ్ళు, ఇలా ఇలా తిప్పి కొట్టేవాళ్ళు. ఆయన ఆయన మంచి కమిటెడ్ టీచరే. అలా కొడుతుంటే ఆ బాధకి ఎలా ఉండేదంటే, ఈ చివరోడిని కొడుతుంటే ఆ చివరోడు ఏడుస్తూ ఉండేవాడు. కోపం అనగా ఎదుటి వాళ్ళు చేసిన తప్పుకి మనకు మనమే శిక్ష వేసుకోవటం. స్కూల్ అంటే వాళ్ళ ఆనందాన్ని హరించేదిలాగా ఉండకూడదు, వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చేదిలాగా ఉండాలి. అందరికి ఒకేసారి రావు తెలివితేటలు. ఇప్పుడు కొంతమంది ఎలిమెంటరీ స్కూల్లోనే షార్ప్గా ఉంటారు, కొంతమంది హై స్కూల్కి వెళ్ళినాక వస్తాయి తెలివితేటలు, కొంతమందికి యూనివర్సిటీకి వెళ్ళినాక వస్తాయి తెలివితేటలు, కొంతమందికి పెళ్ళిళ్ళైనా కొత్త తెలివితేటలు. ఇప్పుడు కొంతమంది పెళ్లి కాకముందు ఈ అమ్మాయి అమాయకంగా